Chennai లోని Nanganallur గ్రామ వాస్తవ్యులైన శ్రీ రమణి అన్న అనేవారు వారి గ్రామంలో ఆంజనేయస్వామి వారి దేవాలయం కట్టాలని సంకల్పించారు. అనుకున్న తడవుగానే కొంతమంది గ్రామ పెద్దలను తీసుకొని ఈ విషయమై మహాస్వామి వారి ఆశీస్సులు పొందాలి, వారి అనుగ్రహంతో ప్రారంభించాలి అనే ఉద్దేశంతో స్వామివారి దగ్గరకు వెళ్ళటం జరిగింది. వారు రాగానే మహాస్వామివారి సంతోషంతో వారందరినీ ఆశీర్వదించి కూర్చోండి అన్నట్లుగా సైగ చేసి వారు వెంటనే చెప్పండి, ఏమి సంకల్పించుకున్నారు అని అడిగారు. వెంటనే వారు ఒకరి ముఖం ఒకరు చూసుకొని, తండ్రి పెరియవా, మీకు తెలియనిదా తండ్రి, మా ఊరిలో ఆ ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ఒకటి స్థాపించి వారి దేవాలయం ఒకటి నిర్మించాలని సంకల్పించుకున్నాము తండ్రి, తమరి ఆశీస్సులు కావాలి అని చెప్పి స్వామివారికి చెప్పడం జరిగింది. అప్పుడు మహాస్వామి వారు ఏకశిలతో తయారు చేయించగలరా అని మహాస్వామి వారు అడిగారు. అప్పుడు రమణీయ అన్నగారు, అలాగే పెరియవా, తమరు ఏ విధంగా సెలవిస్తే ఆ విధంగానే చేస్తాను తండ్రి అని వారు అన్నారు. అప్పుడు మహాస్వామి వారు, ఎన్నడుగుల హనుమంతుల వారిని ప్రతిష్ఠించాలని మీ ఆలోచన అని అడిగారు. అప్పుడు వారు, తమరు ఏ విధంగా సెలవిస్తే ఆ విధంగా చేస్తాము తండ్రి అని చెప్పి చెప్పారు. అప్పుడు మహాస్వామి వారు, anjaneyudu బుద్ధిశాలుడు, బలవంతుడు, నిరాడంబరత కలిగిన వాడు, నమ్మకానికి మారుపేరు, అపారమైనటువంటి శక్తి కలిగిన వారు. మరి అంతటి శక్తి కలిగిన వారి విగ్రహం అంతే పెద్దగా ఉండాలి కదా, అందుకే 32 అడుగుల విగ్రహాన్ని చేయించండి అని స్వామివారు చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ అలా ఉండిపోయారు. అప్పుడు మహాస్వామి వారు ప్రయత్నం చేయగలరా అని అడిగారు. అప్పుడు వారందరూ తమరి అనుగ్రహంతో తప్పకుండా ప్రయత్నం చేస్తాము ప్రియవా అంటూ స్వామివారి దగ్గర సెలవు తీసుకొని వెళ్ళటం జరిగింది. అనుకున్న విధంగానే ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి ఒక పెద్ద ఏకశిలను వెతికి పట్టుకొని ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని తయారు చేయటం మొదలుపెట్టారు. శిల్పి కూడా వచ్చి తన పనిని మొదలుపెట్టాడు. అనుకున్న విధంగానే పని మొత్తం పూర్తయిన తర్వాత ఒకరోజు ఉదయం వేళ ఆ బృహత్ ఆంజనేయ విగ్రహాన్ని నంగనల్లూరుకు తెచ్చి దేవాలయం వద్ద ఉంచారు. ప్రతిష్టపూర్వకమైనటువంటి ఆ ఆదివాసాలను, ధాన్యాదివాసం, జలాదివాసం అవన్నీ కూడా సిద్ధం చేశారు. ఈలోగా రమణీయ అన్న కంచికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారు నంగనల్లూరుకి విచ్చేశారు అనే విషయాన్ని తెలిసి తర్వాత జరగవలసిన కార్యక్రమాలను మహాస్వామి వారిని అడిగి తెలుసుకొని ఆ విధంగా ప్రారంభించాలనే ఉద్దేశంతో స్వామివారి దగ్గరికి వెళ్ళారు. ఇక్కడ మహాస్వామి వారికి వినాయకుడు అంటే అత్యంత భక్తి.
అదేవిధంగా ఆంజనేయ స్వామి వారన్నా కూడా వారికి ఎంతో మక్కువ. అందుకే వీరు వెళ్ళగానే మహాస్వామి వారు ఆతృతగా ఆ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని గురించి ప్రతి అణువు అణువు కూడా అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా స్వామివారికి సంతృప్తి కలిగే విధంగా రమణీయ అన్నగారు కూడా అన్నింటినీ సంపూర్ణ సమాచారం మహాస్వామి వారికి చెప్పడం జరిగింది. చివరిగా మహాస్వామి వారు ఆంజనేయ స్వామి వారి యొక్క తోక గురించి అడిగారు. అప్పుడు రమణి గారు స్వామివారు ఏమిటి తోక గురించి అడుగుతున్నారు అని సందేహం పడి వారు ఈ విధంగా, పెరియవా, స్వామివారి వాలము గుండ్రని ఆకృతితో తలపై నుండి ప్రక్కకు ఉంటుంది పెరియవా అని చెప్పారు. ఆ మాట విన్న మహాస్వామి వారు కొద్దిసేపు మౌనంగా అలాగే ఉండిపోయారు. స్వామివారి మౌనంగా ఉన్నారని రమణి గారు కొంచెం దిగులు పడ్డారు. అప్పుడు మహాస్వామి వారు ఆ ఆంజనేయ స్వామి వారి ఎదురుగా శ్రీరాముల వారిని కూడా ప్రతిష్ఠ చేయాలనుకున్నామని చెప్పావు కదా, మరి రాముల వారి ముందు హనుమంతుడు ఎప్పుడూ అలా తోక ఎత్తుకొని నిలబడి ఉండడు కదా అని స్వామివారు అనటం జరిగింది. వెంటనే రమణి గారికి ఆందోళన కలిగింది. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు వెంటనే, పెరియవా, నేను ఇప్పుడు ఏం చేయాలి? నేనంత గ్రహించలేకపోయాను. విగ్రహం మొత్తం తయారైంది, ఆదివాసాలు కూడా మొదలుపెట్టాము, ప్రతిష్టాపన తేదీ ముహూర్తం కూడా నిర్ణయం అయ్యింది. ఇప్పుడు ఆ తోకను మారిస్తే ఆదివాసాలు కుంభాభిషేకం మరలా చేయాలి. అదేవిధంగా నిర్ణయించిన ముహూర్తానికి ప్రతిష్ఠ చేయటం కుదరదు కదా. నాకేం చేయాలో అర్థం కావటం లేదు, మీరే నాకు ఒక దారి చూపించండి తండ్రి అని స్వామివారి పాదాలపై పడ్డాడు. మహాస్వామివారు కొద్దిసేపు మౌనంగా ఉండి రమణి గారితో ఇలా అన్నారు, సరే, నిర్ణయించిన ప్రణాళిక ప్రకారం మీరు ముందుకు వెళ్ళండి, అంతా సర్దుకుంటుంది, ఆ హనుమంతుడు అంతా చూసుకుంటాళ్లే అని ప్రసాదం ఇచ్చి రమణి గారిని పంపించడం జరిగింది. మహాస్వామివారు అభయం ఇచ్చినప్పటికీ రమణి గారిలో ఆందోళన పెరిగింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వారు, వారి గ్రామ పెద్దలందరూ కూడా దిగాలుగా ఊరికి బయలుదేరారు. వీరు వెళ్ళే సమయానికి గ్రామంలో ఆదివాసాలు ముగిసిన తరువాత హోమములు క్రతువులు పూర్తి చేసి ముహూర్త సమయానికి పీఠంపై స్వామివారి విగ్రహాన్ని నిలబెట్టడానికి ఒక పెద్ద క్రేన్ తీసుకొని వచ్చారు. పెద్ద ఎత్తున గ్రామ ప్రజలందరూ కూడా ఉన్నారు. కానీ రమణి గారు వాళ్ళ బృందంలో ఆందోళన పెరిగింది. వారు ఆశ్చర్యపోయే విధంగా ఎక్కడైతే మహాస్వామి వారు లోప ఉన్నది అని చెప్పారో అక్కడ తోక సరైన చోట తెగి ఉండటం గమనించారు. అంటే అది ఏ విధంగా ఉందంటే ఎటువంటి మచ్చ లేకుండా శిల్పి చెక్కినట్లుగా అని కనిపిస్తూ ఉంది. అంటే ఆ రమణి గారి బృందానికి తప్ప ఇంకెవరూ కూడా అక్కడ అది విరిగింది అని గ్రహించగలిగేటటువంటి విధంగా అక్కడ లేదు.
అది ఏకశిలలో ఆ విధంగా చెక్కబడింది అన్న విధంగానే ఒక శిల్పి చెక్కితే ఎలా ఉంటుందో ఆ విధంగా ఆ తోక తెగి ఉండటం గమనించారు వీళ్ళందరూ కూడా. అప్పుడు ఆ సభ్యులందరూ కూడా వారందరూ కూడా ఆనందంతో మహాస్వామి వారికి జేజేలు పలుకుతూ కన్నీళ్లు కారుస్తూ ఆ హనుమంతుని వారి పాదాలపై పడి రోదిస్తున్నారు. కానీ అక్కడున్న ప్రజలందరికీ కూడా ఏం జరిగిందో అర్థం కాలేదు. కానీ వారికి ఒకటి అర్థమైంది, అంటే మహాస్వామి వారి దివ్యాశీస్సులతో ఈరోజు ఇంత పెద్ద 32 అడుగుల ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా మనం ప్రతిష్ఠించుకుంటున్నాం కదా, అందుకనే రమణీ గారు వారి బృందంలో ఆనంద బాష్పాలు వచ్చాయి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా వారితో పాటుగా స్వామివారిని కూడా ప్రార్థిస్తూ వాళ్ళందరూ కూడా మహాస్వామి వారికి జేజేలు పలికారు. ఆంజనేయ స్వామి వారి దేవాలయం అంతా పూర్తయిన తర్వాత రమణి అన్నగారు కొన్ని నెలల తర్వాత మహాస్వామి వారి దర్శనానికి వెళ్ళటం జరిగింది. అప్పుడు మహాస్వామి వారికి నమస్కారం చేసి కూర్చొని ఉండగా మహాస్వామి వారు ఇలా అన్నారు, anjaneyudu పెద్దవాడు కదా, అతి పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశావు కదా, మరి వారికి ప్రసాదం ఎలా పెడుతున్నారు మీరు అని మహాస్వామి వారు ఆ రమణీ అన్నని అడగడం జరిగింది. అప్పుడు రమణీ గారు ఎంతో హుందాగా సంతోషంతో, పెరియవా తండ్రి, అంతటి ఆంజనేయుణ్ణి మాకు ప్రసాదించారు కదా మీరు, వారికి కడుపు నిండే విధంగానే పెద్ద మొత్తంలోనే అన్నప్రసాదాలను తయారు చేసి వారికి నివేదన చేస్తున్నాము తండ్రి అని వారు చెప్పారు. అప్పుడు మహాస్వామి వారు, మంచిది, మరి ఆ ప్రసాదాన్ని వచ్చిన భక్తులకు ఏ విధంగా పెడుతున్నారు అని అడిగారు. అప్పుడు రమణయ్య గారు, తండ్రి, ఆ ప్రసాదాన్ని వారు కడుపు నిండా తినే విధంగా పెద్ద మొత్తంలోనే వితరణ కూడా, అన్న వితరణ కూడా జరుగుతూ ఉంది స్వామి అని బదులిచ్చాడు. అప్పుడు మహాస్వామి వారు, ఒక పదార్థాన్ని దైవానికి నివేదన చేశావు, అప్పుడు అది ప్రాణం పోసుకుంటుంది, ప్రసాదం అవుతుంది. ఆ ప్రసాదం పరమౌషధంగా పనిచేస్తుంది. మరి ఔషధాన్ని అలా ఒకేసారి తీసుకుంటామా? ఔషధానికి ఒక మోతాదు ఉంటుంది, పలానా సమయానికి ఇంత మోతాదు అని ఉంటుంది కదా. మరి పరమౌషధానికి అటువంటి మోతాదులంటూ ఏదీ ఉండదా అని మహాస్వామి వారు మౌనంగా ఉన్నారు. అప్పుడు మళ్ళీ రమణి గారు ఏదో తప్పు జరిగింది అని అనుకోని గ్రహించి స్వామివారిని ప్రాధేయపడుతున్నట్లుగా రెండు చేతులు జోడించి అలా నిలబడి ఉన్నారు. అప్పుడు స్వామివారు, ప్రసాదాన్ని ప్రసాదంగానే పెట్టాలి, అన్న వితరణకు వేరే విధంగా తయారు చేసుకొని వేరే సమకూర్చుకోవాలి, కానీ దైవానికి ఆ హనుమంతునికి పెట్టినటువంటి ప్రసాదం కొద్ది కొద్దిగానే పెట్టాలి. దేనికైనా సరే శాస్త్రంలో ఒక నియమం ఉంటుంది. పరమౌషధంగా పనిచేసే ఆ ప్రసాదం, ఆ దివ్య ప్రసాదాన్ని కొద్ది మోతాదులో తీసుకున్నా సరే వారి ఆరోగ్యమే కాదు, వారి సమస్యలు తీరిపోతాయి. అందుకే అది దివ్య ఔషధం. కాబట్టి ఇకపై గ్రహించి ప్రసాదాన్ని చాలా జాగ్రత్తగా వాడాలి అని స్వామివారు ప్రసాదం యొక్క మహిమను చెప్తూ రమణి గారిని పంపించడం జరిగింది. చూడండి, మహాస్వామి వారు వారి చూసారా, మహాస్వామి వారు వారి మాటలు ఒక్కొక్క మాట ఒక్కొక్క దివ్య ఔషధం. మహాస్వామి వారు ఏది చెప్పినప్పటికీ కూడా వారి సంభాషణలో, వారి మాటల్లో ఎంతో నిగూఢ అర్థం ఉంటుంది. చూడండి, దేనిని కూడా మహాస్వామి వారు వ్యతిరేకించేవారు కాదు కదా. మనం గమనిస్తే స్వామివారు ఆ ఆంజనేయ స్వామి వారి ఆ లోపాన్ని గ్రహించగలిగి, అంటే సర్వం తెలిసినటువంటి మహాస్వామి వారికి అంతా తెలుసు, కానీ అక్కడ లోపం జరిగింది. అంటే ఎప్పుడూ కూడా ఆంజనేయ స్వామి వారు అంటే ఆ రాముల వారికి ఎంత నిరాడంబరంగా వారి ముందు ఉంటారో, అంటే ఒక గురువు ముందు కూడా ఒక శిష్యుడు ఆ విధంగానే ఉండాలి అని, ఒక దైవం ముందు ఒక భక్తుడు ఆ విధంగా ఉండాలి అని తెలియజేసే విధంగా, అందరికీ అర్థమయ్యే విధంగా ఈ సంఘటన ద్వారా కేవలం అది వారి కోసం జరిగింది కాదు, ఇప్పుడు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి, అది చదివిన వారి ప్రతి ఒక్కరికి, మహాస్వామి వారి బోధలు విన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామివారు చెప్తున్నట్లే. అదేవిధంగా ప్రసాదం యొక్క మహిమను మహాస్వామి వారు చూడండి, ఇది తరతరాలకు కూడా ఉపయోగపడే విధంగా మహాస్వామి వారు ఇలా ఎన్నో మంచి విషయాలు చెప్తూ ఉంటారు. అంటే శాస్త్రాన్ని అనుసరించి శాస్త్ర ప్రామాణికంగా మహాస్వామి వారు ఏదీ కూడా విరుద్ధమైనటువంటి సంభాషణలు కానీ ఎవరి మనసును నొచ్చుకోకుండా, అంటే చేసే పనిలో, అంటే మనం చేసే చిన్న చిన్న పనిలో ఎంత అర్థం ఉంటుందో, దానిని మనం ఎంత జాగ్రత్తగా చేయాలో, అంటే ఆ దైవం ఆ దివ్య శక్తి దగ్గర, ఆ శక్తి దగ్గర మనం ఉన్నప్పుడు ఆ చేసే పనిలో ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలియజేస్తూ మహాస్వామి వారు చూడండి, ఇంత చిన్న చిన్న విషయాలు కూడా ప్రసాదం ఎలా పెట్టాలి, ఎవరికి పెట్టాలి, ఏ విధంగా నివేదన చేయాలి, ఇలాంటివి కూడా స్వామివారు చెప్తుంటే ఇవి ఎప్పటికీ కూడా ఉపయోగపడతాయి ప్రతి ఒక్కరికి కూడా. అంటే ఒకటి ఒకదానితో సమానం కాదు, రెండూ ఒకటే అయినప్పటికీ కూడా, పదార్థాలు రెండూ ఒకటైనప్పటికీ కూడా శక్తిచే రెండు వేరవుతున్నాయి. కనుక ప్రసాదాన్ని ప్రసాదంగానే తీసుకోవాలి. ఎక్కడైనా ఏదైనా సరే అతి అవ్వకూడదు. కాబట్టి స్వామివారు చిన్న సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నటువంటి ఆ రహస్యాన్ని, ఆ ఉన్నటువంటి ఆ మహిమను మహాస్వామి వారు తెలియజేశారు.
ఇదంతా కూడా మనందరం కూడా గ్రహించగలిగితే ఎక్కడికి వెళ్ళినా సరే ప్రసాదాన్ని ఎక్కడా కూడా వృధా చేయకుండా ఆ ప్రసాదాన్ని అతి జాగ్రత్తగా ఎక్కడైనా ప్రసాదాన్ని మనం స్వీకరించి మనం తీసుకెళ్తున్నప్పుడు కూడా అతి జాగ్రత్తగా ఆ ప్రసాదాన్ని తీసుకువెళ్ళి మనం ఇంట్లో వాళ్ళకి, మన బంధువులకి, వాళ్ళకి అతి జాగ్రత్తగా అంత పవిత్రంగానే మనం తీసుకెళ్ళి అందించడం కూడా మన బాధ్యత. కావున అందరూ ఇది గమనించాలని కోరుకుంటూ స్వామివారి దివ్యాశీస్సులతో, ఆ హనుమంతుల వారి ఆశీస్సులతో మరొక వీడియోతో మనం కలుసుకుందాం. ఓం శ్రీ మహాస్వామియే నమః.